కాకినాడలో మా ఇంటి పెద్ద మా అన్నయ్య చంద్రబాబు మళ్లీ అధికారంలోకి రావాలంటూ మూడు వందల మంది మహిళలు బైక్ ర్యాలీ నిర్వహించారు. టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి Chalamalasetty Sunil, నగర మేయర్ సుంకర పావని ర్యాలీలో పాల్గొన్నారు. టీడీపీ రాష్ట్రంలో ప్రవేశపెట్టిన పథకాలు ఏ రాష్ట్రంలో లేవని Chalamalasetty Sunil అన్నారు. ఆడపడుచుల మద్దతుతో చంద్రబాబు నాయుడు మళ్లీ అధికారంలోకి రావడం ఖాయమన్నారు.
వివిధ మేము ఎందుకంటే గత ఇరవై రోజులుగా కూడా ప్రచారంలో ఎక్కడికి వెళ్ళినా కూడా అడుగు అడుగునా మహిళలు మాకు ఈ రోజున దీవెనలు ఇచ్చే విధానం అయితే కానీ, హారతులు ఇచ్చే విధానం అయితే కానీ చూస్తూ ఉంటే ఇవాళ మహిళలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు. ప్రతి కుటుంబంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని పెద్ద కొడుకు మాదిరిగా చూసే సందర్భం కూడా కనబడుతుంది. మేము ప్రచారంలో ఏ గ్రామం వెళ్ళినా కూడా పెద్ద ఎత్తున మహిళలు రావడం ఈ రోజున ఇది ఒక కొత్త తరహాలో ఎప్పుడూ ఏ పార్టీకి జరగని విధంగా కూడా ఈ రోజున మహిళలే వచ్చి ర్యాలీ పెట్టి మాకు మద్దతు పలకడం అన్నది కూడా చాలా చాలా సంతోషకరమైన పరిస్థితి. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా రేపు జరగబోయే ఎన్నికల్ని చాలా కీలకమైన ఎన్నికలు, మన భవిష్యత్తుకి సంబంధించిన ఎన్నికలుగా భావిస్తున్నారు. మన ఆంధ్ర రాష్ట్ర ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలి. ఇవన్నీ ఒక ఎత్తున అయితే మరో పక్కన పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని ఈ రాష్ట్ర మహిళలందరూ కూడా తీసుకుంటా తీసుకున్నారు అంటానికి ఇదే ఉదాహరణ కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజున మన రాష్ట్ర భవిష్యత్తుని ఇక్కడ ఉన్న ముఖ్యంగా మా కాకినాడ సిటీలో ఉన్న మహిళలందరూ కూడా ఈ రోజున ఎప్పుడూ రోడ్ల మీదకి రాని మహిళలు కూడా ఈ రోజున మా వెనక మా వెన్నంట నడుస్తూ మీకు పూర్తి స్థాయిలో మద్దతుగా మేము ఉన్నాము, రేపు జరగబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా మేము చేసుకుంటాము, ఈ పార్లమెంట్లో కానీ ఈ రాష్ట్రంలో కానీ ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేని మేము గెలిపించుకుంటాం అన్న విధంగా కూడా ఈ రోజున మహిళలందరూ కూడా నడుం బిగించి రోడ్డు మీదకి వచ్చిన వైనాన్ని కూడా మీరు.